నాకు చిన్న డట్సే చెప్పండి అదే కొంచెం అదర్ దేశం నుండి కలిసి వస్తున్నారు కదా ఇక్కడ ఉన్న అబ్బాయిని మ్యారేజ్ చేసుకుని మళ్ళీ కొన్ని డేస్ ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళిపోతున్నారు రీజన్ ఏమైనా చెప్తారా అంటే వాళ్ళు వెళ్ళిపోవడం గల కారణాలు చాలా ఉన్నాయి ఎందుకంటే వాళ్ళ దేశంలో జనాలు తక్కువ మంది ఉంటారు అలాగే నాయిస్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది కొంచెం డెవలప్డ్ కంట్రీస్ కూడా అయితే మన దేశానికి వచ్చి మన దేశమేమైనా డెవలప్లు తక్కువని కాదు లేకపోతే మన దేశంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదని కాదు వాళ్ళు చెప్పే రీజన్ అంటే నేను ఇదివరకు ఒక కంట్రీని విజిట్ చేసినప్పుడు అందులో జార్జియా జార్జియా కంట్రీని విజిట్ చేసినప్పుడు జార్జియా అమ్మాయిలు ఏం చెప్పారంటే ఇండియాకి మనకి పెళ్లి చూడడానికి వచ్చారన్న మా ఫ్రెండ్ మ్యారేజ్ చూడడానికి వచ్చారు ఇక్కడ నా ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళు వచ్చిన తర్వాత నేను అడిగాను అంటే నేను నేను జార్జియా నేను జార్జియా వెళ్ళినప్పుడు కూడా నేను కొంతమందిని అడిగాను సో అక్కడ చార్జీ వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగితే ఇక్కడ ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళని అడిగాను అక్కడ కూడా అడిగాను సో అక్కడ అమ్మాయిలు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఇండియన్ అబ్బాయిలు కానీ ఇండియన్ పీపుల్ కానీ చాలా మంచిగా ఉంటారు అందంగా ఉంటారు వాళ్ళ స్కిన్ కానీ ఎవ్రీథింగ్ మాకు నచ్చుతాయి అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ వాళ్ళు ఫ్యామిలీస్తో ఉంటారు ఫ్యామిలీస్ని బాగా వాల్యూ ఇస్తారు మాకు ఆ విషయం కూడా నచ్చినాయి మేము అందుకే మా దేశ ప్రజలు కూడా బయట దేశంలో ఉన్న ఫారినర్స్ కూడా ఇష్టపడతారు అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళు నీట్గా మెయింటైన్ చేయట్లేదంట అంటే నీట్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ డ్రెస్ సెన్స్ కానీ లేకపోతే ఏదైనా కూడా వాళ్ళు నీట్గా ఉండట్లేదంట అదేంటి అది మీరు నీట్గా ఉండట్లేదు అనుకున్నాను మీరు ఎందుకు లైక్ చేశారని నేను అడిగాను మరి మీకు తెలుసు కదంటే ఆ ఆన్లైన్లో మాకు నీట్గా కనిపిస్తారు లేకపోతే అన్ని విధాలా మంచిగా ఉంటారు మేము అది నమ్మి అక్కడికి వస్తున్నాము అయితే ఇక్కడికి వచ్చాక ఆఫ్టర్ దట్ వాళ్ళ హోమ్స్ కానీ లేకపోతే అన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేయట్లేదు అలాగే ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర ఉండిపోతారు సో మాకు ప్రైవసీ అనేది లేదు అంటే వాళ్ళు చెప్పింది చెప్తున్నా సో మీకు ఆల్రెడీ తెలుసు కదా ఇక్కడ ఫ్యామిలీస్తో ఉంటారు ఫ్యామిలీస్తోనే బ్రతుకుతారు ఇక్కడ విత్ పేరెంట్స్తోనే లివింగ్ ఆఫ్ రిలేషన్ అనేది ఉంటుంది అనేది మీకు తెలుసు కదా మరి మీరు ఎందుకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి నేను అడిగాను అడిగితే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే మాకు కూడా ఇష్టమే పేరెంట్స్తో ఉండడం కానీ కానీ సపరేట్గా సపరేట్గా ప్రైవసీ అనేది ఉండాలి ఆ ప్రైవసీ అనేది దొరకదు ప్రైవసీ కోసం ఫ్యామిలీని వదిలేసి ఎంతగనంగా ఉండరు కదా అంటే వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే మా దగ్గర అలాగే ఉంటుంది ఇక్కడ ప్రైవసీకి ఎక్కువ ప్ర ప్రియారిటీ ఉంటుంది సో ఎవరైనా సరే మన వాళ్ళు ఇంటర్నేషనల్గా మ్యారేజెస్ చేసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసుకోవడం ఉత్తమం మళ్ళీ మోస్ట్లీ మన ఇండియన్స్ని చేసుకోవడం ఉత్తమం ఎందుకంటే ఒకవేళ నేను నేను చేసుకోవద్దని చెప్పను అది మనకి మన దేశం అంటే బయట దేశాల వాళ్ళని కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడం వాళ్ళు మన దేశాలు చేసుకోవడం ఇంటర్నేషనల్గా మన దేశ ఖ్యాతి అనేది పెరుగుతూ ఉంటుంది సో అమెరికా కూడా అట్లాగే ఫేమస్ అమెరికాలో నేటివ్ అమెరికన్స్ ఎంతమంది ఉంటారు ఉన్నది కోట్లలో ఆడు ముప్పై రెండు కోట్ల మంది జనాలు ఉంటే ఫార్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ వాళ్ళు నాట్ ఓన్లీ అమెరికన్స్ వాళ్ళు ఇక్కడ మెక్సికో నుంచో లేకపోతే ఇండియా నుంచో చైనా నుంచో ఎక్కడ వేరే వేరే దేశాల నుంచి అక్కడికి వచ్చి అక్కడ సెటిల్ అయిపోయి అక్కడ ఉన్న అమ్మాయిలను అబ్బాయిలను పెళ్ళిళ్ళు చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాతావరణకు అలవాడబడిపోయి నాట్ ఓన్లీ అమెరికా ఆల్ వెస్ట్రన్ కంట్రీస్ అక్కడ ఉండిపోయి సెటిల్ అయిపోయి అక్కడ అమెరికన్స్ గా మారిపోయారు అనమాట అందుకే నా బ్లాక్ అమ్మాయి ఉంటారు ఉంటారు అన్ని దేశాలు అట్టగే ఉంటారు అయితే మన దేశాన్ని విషయం కోసం మనం మన దేశంలో ఎక్కువగా మోస్ట్లీ కంట్రీస్ ని ఇది వరకు ఇప్పటివరకు మనం యాక్సెప్ట్ చేయాల ఇప్పుడు ట్రెండ్ మారింది సో చాలామంది లో చూస్తే యూట్యూబ్లో చూస్తే చాలామంది చేసుకుంటూ ఉన్నారు అన్నమాట అయితే చేసుకుంటున్నారు ట్రెండ్ మారింది మన దేశ ఖ్యాత బయట వెళ్తుంది అంటే ఇప్పుడు చూడండి మీరు అమెరికా సెకండ్ లేడీ ఎవరు అనుకుంటున్నారు సెకండ్ ఉన్నారు కదా సెకండ్ లేడీ ఎవరు అనుకుంటున్నారు మన ఇండియానే గాలే అలాగే మన ఇండియాలో మన జపాన్ అమ్మాయిని చేసుకున్నాడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్లకు ఇక్కడ ఒక ఆయన ఆయన కూడా చేసుకున్నాడు సో ఇట్లాగే చేసుకుంటున్నారు అయిపోయింది కదా మ్యారేజెస్ మ్యారేజెస్ ఆన్లైన్ ఆన్లైన్ ఆఫ్లైన్ అవుతుంది మ్యారేజ్ ఎప్పుడైనా కూడా ఆన్లైన్ కాదు ఇక్కడికి వచ్చి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటారు రిజిస్టర్ మ్యారేజ్ ఎలా చేసుకుంటారు అంటే స్పెషల్ మ్యారేజెస్ అని ఒక యాక్ట్ ఉంటుంది అనమాట మన దేశంలో ఆ దేశం ఆ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద చేసుకుంటారు అనమాట సో నాకు చాలా హ్యాపీ అనిపించింది అరే మన దేశం గురించి మన దేశానికి వచ్చి ఆ అమ్మాయిలు ఈ దేశంకి వచ్చి ఈ దేశం అబ్బాయిలు ఇష్టపడి పెళ్ళిళ్ళు చేసుకున్నారు అమ్మాయిలు కూడా ఇష్టపడి పెళ్ళిళ్ళు చేసుకున్నారు అంటే హ్యాపీగా అనిపించింది ఆ తర్వాత ఆ జార్జియా అమ్మాయిలు ఆ అమెరికన్ అమ్మాయిలు నేను గోవా విజిట్ అయినప్పుడు గోవా అమ్మాయిలని వాళ్ళని అడిగితే ఇక్కడ వాళ్ళు విజిట్ చేసే వాళ్ళ ఒపీనియన్ మార్చేసుకున్నారు కొద్ది రోజులు ఉంటున్నారు సో మనము మన ఖ్యాతిని పెంచుకోవాలంటే మన దేశం అమ్మాయి మన దేశం వాళ్ళతో పాటు బయట దేశం వాళ్ళు కూడా వెళ్ళి చెట్లు అవ్వాలి వాళ్ళ దేశం వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలి ఇంటెలిజెంట్ పీపుల్ కూడా పుడతారు మంచిదే మంచిదే కాదనట్ల కాకపోతే మన వాళ్ళు ఏంటంటే పెళ్ళి చేసుకుంటూ ఒకటి ఒక సార్లు ఆలోచించాలి మీరు ఫ్యామిలీకే ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటే మీరు మన దేశం అమ్మాయిలనే పెళ్లి చేసుకోవాలి ఇండియన్ అబ్బాయి మన ఇండియన్ అమ్మాయిలనే పెళ్లి చేసుకోవాలి ఇండియన్ అబ్బాయిలనే పెళ్ళిళ్ళు చేసుకోవాలి అలా కాదు నాకు ఇంటర్నేషనల్గా కూడా ఇంట్రెస్ట్ మాకు ఇంటర్నేషనల్గా నాకు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆలోచించి పెళ్ళిళ్ళు చేసుకోండి ఎందుకంటే వాళ్ళకి ప్రైవసీ ఇంపార్టెంట్ వాళ్ళు పెరిగిన వాతావరణం అటువంటిది ప్రైవసీ నీట్నెస్ కమ్ ప్రైవసీ ప్రతిరోజు మన వాళ్ళు నీట్నెస్ ఉండాలంటే కలుగుతుంది ప్రతిరోజు మన ఇండియాలో నీట్నెస్ చేయాలంటే తినడానికి రైతులు ఏంటి కష్టపడి ఎంతమంది వ్యవసాయం చేసుకుంటే ఉన్నారు కదా ప్రతిసారి నీట్నెస్ మెయింటైన్ చేయాలంటే ఇక్కడ కొన్ని పల్లెటూర్లు ఉంటాయి కొన్ని ఊర్లలో మన సిటీలలో అందంగా ఉండవు హోమ్స్ సో అలాంటి దగ్గరలో కూడా వీళ్ళు అడ్జస్ట్ అవ్వలేకపోవచ్చు సో బెటర్ టు మీరు ఒకవేళ ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నారు ఇంటర్నేషనల్ గా అంటే అమ్మాయికి అన్ని చెప్పండి అమ్మా మా ఫ్యామిలీస్ తోనే మేము ఉంటాం మా ఇండియాలో నువ్వు బ్రతకాలి అంటే మా ఫ్యామిలీస్ నువ్వే కష్ట ఇష్టం ఉన్న లేక యాక్సెప్ట్ చేయాలి లేకపోతే మా పిల్లలు పుట్టినా కూడా మాతోనే ఫ్యామిలీస్తోనే ఉండాలి ఎంతైనా మన సంప్రదాయం చెప్పుకోండి ఇది మా ఫ్రెండ్ ఒకడు ఆ స్ట్రగుల్ అయ్యాడు మ్యారేజ్ చేసుకున్నాడు చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు తర్వాత ఆ అమ్మాయి నా కష్టము ఇక్కడ ఉండలేకపోతున్నా నువ్వు వస్తారా లేకపోతే వెళ్ళిపోదాం అన్నాడు అతను వెళ్ళిపోతే అంత ఫ్యామిలీ ఎట్లా ఆయన నమ్ముకున్న ఫ్యామిలీ సో ఆ విధంగా ఇష్ట కష్టపడి ఎట్టో ఆ అమ్మాయిని మళ్ళీ అక్కడికి వెళ్ళి వేరే దేశం వెళ్ళాడు అంటే అమ్మా ఆ అబ్బాయి చేసుకున్న దేశం వచ్చేసి జార్జియా అమ్మాయినే చేసుకుంది అందుకే నాకు జార్జియా గురించి మాట్లాడుతున్నాను ఆ అమ్మాయిలు ఏంటంటే వెళ్ళిపోయాడు మళ్ళీ మాట్లాడి తెచ్చుకున్నారు ఇప్పుడు బాగానే ఉన్నారు కానీ బాగా స్ట్రగుల్ అయ్యాడు ఆ స్ట్రగుల్నెస్ నా మా యూ మన కి యూవర్స్కి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని నా ఒపీనియన్ చేసుకుంటే అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్ క్లారిటీ మీరు క్లారిటీకే చెప్పండి అది అమ్మాయి అయినా అమ్మాయి కూడా చేసుకుంటున్న అమ్మాయి మన ఇండియన్ అమ్మాయిలు అమెరికా అబ్బాయిలు కూడా వెళ్ళి చేసుకున్నారు ఎవరైనా సరే ఫ్యామిలీస్ని యాక్సెప్ట్ చేయండి యాక్సెప్ట్ చేయకపోతే ఇబ్బందులు పడతారు పడతారు వాళ్ళకి ముందుగానే చెప్పండి మీరు పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకి ముందుగానే చెప్పి పడి పెళ్లి చేసుకుని ఇంటర్నేషనల్ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద చేసేసుకుని మళ్ళీ మీకు ఏం చేస్తుంది పాస్పోర్ట్ లో మారిపోతుంది మీకు మ్యారేజ్ అని వచ్చేస్తుంది మళ్ళీ మీరు మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలంటే ఆ అమ్మాయి ఎక్కడ ఉంటది మళ్ళీ ఇక్కడ ఉంటారు మీరు విడాకలపలు చేసుకోవాలి ఎంత కష్టం ఎంత మనీ ఖర్చు చాలా టైం వేస్ట్ బెటర్ టు ఆ అమ్మాయిలు ఇక్కడ తీసుకున్న తర్వాత కొద్ది రోజులు మ్యారేజ్ చేసుకోకండి ఇక్కడ పరిస్థితులు మీ అమ్మానాన్నల గురించి మీ యొక్క బంధుర్గం గురించి మన ఫ్యా మన పెళ్ళిళ్ళ గురించి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల గురించి అలా హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా వా వాళ్ళ గురించి చెప్పి కొద్ది రోజులు ఇక్కడ మొత్తం వాళ్ళ లైఫ్ని చూపించి తర్వాతే మీరు మ్యారేజ్ తీసుకోండి మా ఫ్రెండ్ బా బాధపడ్డటువంటి బాధని మన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుని వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా చెప్పుకుంటారు వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో చెప్పుకుంటారు ఇండియాలో చూడడానికి బాగుంటారు అంత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కష్టం ఎరుగుగా ఉంటుంది ఫ్యామిలీస్తో ఉంటారు ఇలా చెప్పుకుంటారు అలాంటి సిచ్యువేషన్ వద్దు మనం ముందుగానే ప్రిపేర్ అయిపోతుంది ఇప్పటివరకు ఏం జరగల ఇక మాత్రం మరో వచ్చే పదేళ్లలో ఇంకా మన దేశం ఫేమస్ అయిపోతుంది అన్ని దేశాల్లో మన మన దేశం పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఏదైనా అన్ని అన్నింటిలో ముందుడిపోతుంది సో అందుగురించే మన దేశం ఖాత కూడా ఎక్కువగా అవ్వబోతుంది కాబట్టి మన దేశం గురించి బ్యాడ్గా ఎవరు మాట్లాడుకోకూడదు కాబట్టి మన ఇప్పుడు మన యంగస్టర్స్ని కూడా బాగా ఇష్టపడతాయి ఎందుకంటే ఈ ప్రపంచంలో అత్యధికంగా యంగ్స్టర్స్ ఉన్న దేశం మనదే అందుకే మన వైపు మొగ్గు చూపుతారు మన వాళ్ళు ఫ్యామిలీస్కి విలువలు ఇస్తారు ఆ విలువలు భారీ దేశాల్లో ఉండవు వాళ్ళు ఏదైతే ఇష్టపడి వస్తున్నారో ఇక్కడ దాన్ని మళ్ళీ వాళ్ళు అయిష్టంగా మార్చుకున్న కారణం ఏంటంటే ప్రైవసీ ఒకటి రీజన్ చెప్తున్నారు ఇంకోటి వచ్చేసి టూ మచ్ ఆఫ్ నాయిస్ అనుకుంటున్నారు అంటే ఇప్పుడు ఫ్యామిలీస్తో ఉంటే నాయిస్ ఉండరా పిల్లలు మా అడుచుకోరా ఏదైనా ఉండరా ఆ రెండే రీజన్స్ చెప్తున్నారు ఇంకోటి ఏం రీజన్ కాదు మన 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 వాళ్ళు బయట వాళ్ళని ఎంత చక్కగా చూసుకుంటారో వాళ్ళకి తెలుసు సో ఈ రెండు రీజన్ ఈ రెండింటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈ రెండింటిని అగ్రి చేస్తేనే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఒక సికింద్రాబాద్లో ఒక మా ఫ్రెండ్ ఫ్రెండ్ ఇద్దరు ఇద్దరు పెళ్లిళ్ళు చేసుకున్నారు ఒక ఇద్దరు అబ్బాయిలు సో వాళ్ళు కూడా ఒక టీం ఉంటారు అనమాట ఒక ఫంక్షన్ చేసుకుంటారు ఆ ఫంక్షన్ అందరూ ఇక్కడ ఎక్కడైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారో వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఆ ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారనమాట సో వాళ్ళు చెప్పిన సమాచారం కూడా ఇదే అందు గురించి వాళ్ళు ఇక్కడెక్కడ ఉండకుండా సికింద్రాబాద్ కొంచెం దూరంగా ఉండి నాయిస్ లేకుండా ఉండడానికి ట్రై చేస్తారనమాట ప్రైవసీ చూస్తున్నారు ప్రైవసీ చూస్తున్నారు సో మీరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరైనా ఇష్టపడితే ఇంటర్నేషనల్ పడిపోయి ఇష్టపడితే పెళ్ళిళ్ళు చేసుకొని బాధలు పడి కష్టాలు పడకండి ఎందుకంటే మీరు అనుకున్నారు మన ఇండియన్ అమ్మాయిలా కాదు మన ఇండియన్ అబ్బాయిలా కాదు అవతల వాళ్ళు మీరు ఇది వాస్తవాలు తెలుసుకోవాలి మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు రాగా అమ్మ వెళ్ళిపోద్దేమో అయ్యో పారిపోద్దేమో అని చెప్పి తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకుంటే మాత్రం చాలా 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 ఇబ్బందులు పడతారు నా ఫ్రెండ్ చాలా ఇబ్బందులు పడ్డాడు మనీ లాస్ అయిపోయింది తర్వాత మెంటల్లీ టెన్షన్ పొందాడు సో ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మీ ఫ్యామిలీ వ్యవహారాలని మీ యొక్క కట్టుబాట్లని వాళ్ళకి పరిచయం చేసి మీరు ఓకేనా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఓకేనా పెళ్ళి చేసుకోవడానికి తెలిసి పెళ్ళిళ్ళు చేసుకోండి లేకపోతే మన గురించి కూడా వాళ్ళు బ్యాడ్గా చెప్తారు లేదా నీకు ఎంత లేదా పంపించండి